హలో అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్లో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా Megastar Chiranjevi గారి గురించి అందరికీ తెలిసినటువంటి విషయం. ఎందుకంటే ఆయన సినిమా రంగంలో ఉన్నత శిఖరాలను అందుకున్నటువంటి వ్యక్తి. కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా కూడా పనిచేశారు. దానికి ముందు ఆయన ప్రజారాజ్యం పార్టీ కూడా స్థాపించారన్న విషయం కూడా మనందరికీ తెలుసు. చిరంజీవి అంటే జనరల్గా అందరూ కూడా చిరంజీవికి అభిమానులు అని చెప్పుకోవచ్చు. సో ఇక ఇప్పుడు చిరంజీవి గారు ప్రస్తుతం వారి తమ్ముడు Pawankalyan గారు జనసేన పార్టీ పెట్టి దాన్ని BJP తో తెలుగుదేశం ప్రభుత్వంతో తెలుగుదేశంతో ముగ్గురితో కలిసి వాళ్ళు కూటమిగా ఏర్పడి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయం సాధించారు. ఇది కూడా అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే Megastar Chiranjevi గారు BJP లోకి వెళుతున్నారు అంటూ వార్త అనేది చాలా స్పీడ్గా రెండు రోజుల నుంచి వార్తలు నడుస్తూ ఉన్నాయి. విషయం ఏంటంటే BJP కేంద్ర మంత్రి, BJP తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నటువంటి G Kishanreddy గారు ఇటీవల ఒక సందర్భంలో Megastar Chiranjevi గారు BJP లో చేరబోతున్నారు అంటూ కొన్ని మాటలు చెప్పడం జరిగింది. సో దీనివలన ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఈ టాపిక్ చాలా హాట్ హాట్గా నడుస్తూ ఉంది. చిరంజీవి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో తన పార్టీని విలీనం చేశారు. ఆ తర్వాత రాజకీయానికి ఆయన దూరంగా ఉన్నారు. వారి తమ్ముడు రాజకీయంగా బయటికి రావడం జరిగింది. సో ఇప్పుడు మరలా అంటే ఇప్పుడు Pawankalyan గారు ఆల్రెడీ BJP తోటి ఉన్నారు కనుక చిరంజీవి గారు కూడా ఖచ్చితంగా BJP వైపే అడుగులు వేస్తారంటంలో ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళకి పార్టీని BJP ని రాష్ట్రంలో బలంగా చేయాలంటే చంద్రబాబు నాయుడు గారిని నెక్స్ట్ ఎన్నికల్లో పక్కన పెట్టేసి తెలంగాణలో కిషన్ రెడ్డి మరియు చిరంజీవి గారు, ఆంధ్రప్రదేశ్లో Pawankalyan గారు, చంద్రబాబు నాయుడు గారు, ఇట్లాగా BJP ముందుగానే కొన్ని ప్లాన్లతోటి ఒక సెలబ్రిటీని అనొచ్చు, లేకపోతే బలమైనటువంటి ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి నాయకులు అనొచ్చు, లేకపోతే ప్రజల్లో ఎక్కువగా నానుడు ఉన్నటువంటి పర్సన్స్ని BJP చాలా త్వర త్వరగా లాక్కుంటుంది. దీన్ని మనం గమనిస్తే గతంలో ఎన్టీఆర్తో కూడా మోడీ కూర్చొని వాళ్ళ పిల్లలతో కూడా ఆడుకున్న సందర్భాలు కనిపించింది. అదేవిధంగా ఇటీవల జస్ట్ రెండు మూడు వారాల క్రితం కూడా లోకేష్ గారు ఫ్యామిలీతో వెళ్ళి మోడీ గారిని కలిసి పిల్లలతోటి మోడీ గారు ఫోటోలు దిగి చేసినటువంటి సందర్భం కూడా మనం చూసాం. సో దీన్ని బట్టి ఆలోచిస్తే ఖచ్చితంగా చిరంజీవి గారు BJP లోకి వెళ్ళే అవకాశం అయితే చాలా క్లియర్గా కనిపిస్తుందని కిషన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో కావచ్చు బాహాటంగా తెలియజేయడం జరిగింది.